అది కరెక్ట్ కాదు కదా లేడీస్ దగ్గరికి వెళ్ళడం ఆయన వచ్చి పడిపోతున్నాడండి అదే అంటుంది మీరే లేడీ తప్పు కదండి మొన్న గారు చెప్తున్నారు కదా లేడీస్ ఏమైనా అబద్ధం చెప్తారు ఏంటండి అలాగే అమ్మ మీదకి వచ్చేస్తాను తన అర్థం ఏంటి అంటే పక్క వెళ్ళిపోలా మీదకి వచ్చేసి పక్క వెళ్ళిపోలా మరేంటి నిలబడితేలుతుంది నీకు అర్థం అవట్లేదు సైలెంట్ గానే ఉంటాం అన్ఎడ్యుకేట్ కాదు ఎవరండి ఎడ్యుకేటెడ్ చెప్పండి ఎవరు ఎడ్యుకేటెడ్ అందరూ కదా మీరు ఒకరు కదా ప్రెసిడెంట్ లేదు సైలెంట్ గా మేము ఎందుకు ఇచ్చేసారు కాబట్టి మేము వెళ్ళాము ఫస్ట్ అలాగే చేస్తున్నారు మేము చేస్తున్నాం అయితే మేము వచ్చి ఇక్కడ కి రావాలి వస్తావా చెప్తా నేను చెప్పినట్టు మీరు వినాలంటే అని అతన్ని కూడా అన్నారు అతను ఇంకా కాంప్రమైజ్ అయ్యిందా తెలుసు మేమే కాంప్రమైజ్ అయ్యాం ఎవరు చేస్తాడు వర్క్ చేస్తారండి బాగా చేస్తే కన్ఫర్మ్ నీకేస్తారు చేయకపోదా చాలా ఉన్నాయి గొడవలు చూపిస్తాను నేను కూడా నేనే అంటే ఫ్రాడ్ పెన్షన్ నువ్వు పెన్షన్ ఉన్న వాళ్ళకే చూస్తారు வர் கதாண்ட <laughs> <of> <laughs>